ఫిలిం ఛాంబర్కి సంబంధించినటువంటి ఒక సెక్సువల్ హెరాస్మెంట్ రీడ్రెసల్ ప్యానల్ అనేది అంటే లైంగిక వేధింపుల నిరోధక ప్యానెల్ అనేది ఒకటి ఏర్పాటైన విషయం రీసెంట్గా మనకి తెలిసి వచ్చింది ఎందుకంటే ప్రముఖ కొరియోగ్రాఫర్ ఈ మధ్య ఒక నెల రోజుల క్రితమే ఉత్తమ కొరియోగ్రాఫర్గా నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్లో అవార్డు పొందినటువంటి వ్యక్తి లైంగిక తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడనే ఒక కేసు ఏదైతే బయటకు వచ్చి సంచలనం సృష్టించిందో అంటే ఇండస్ట్రీలో కూడా ఒక ప్రకంపనలు సృష్టించ సృష్టించిందని చెప్పాలి సో దీనికి సంబంధించి ఈ ప్యానల్ని ఆమె ఆశ్రయించారు సో తద్వారా ఆమెకి వీళ్ళు మేము ఉన్నామని ఒక అభయ హస్తం ఇచ్చినందువల్లే ఆమె పోలీసుల దాకా వెళ్ళి తనకు జరిగినటువంటి అన్యాయాన్ని ఫిర్యాదు రూపంలో ఇచ్చారని చెప్పేసి వార్తలు రావటం మనం చూసాము అలాగే అందులో ఆ కేసు ఫలితంగా ప్రస్తుతం ఆ కొరియోగ్రాఫర్ ప్రముఖ కొరియోగ్రాఫరు ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు సో ఈ అంశానికి సంబంధించి అలాగే ఇలాంటి ప్రస్తుతం ఏదైతే ఇటీవల మలయాళ చిత్రసీమలో ఒక సంచలనం సృష్టించిందో జస్టిస్ హేమ కమిటీ రిపోర్టు ధరలా వచ్చినటువంటి ఆరోపణలు తద్వారా మలయాళ అమ్మ ఏదైతే ఉందో అసోసియేషన్ ఆఫ్ మలయాళ మూవీ ఆర్టిస్ట్స్ దానికి సంబంధించినటువంటి మొత్తం ఆఫీస్ బేర్లంద పదిహేడు మంది అధ్యక్షుడు మోహన్ లాల్తో సహా రాజీనామాలు చేయటం ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం సో తెలుగు చిత్రసీమకు సంబంధించి ఏం జరుగుతుంది అంటే ఈ లైంగిక వేధింపులకు సంబంధించినటువంటి ఏఎన్ఆ గనక ఫిర్యాదులు అందితే ఈ రీడ్రస్సల్ ప్యానల్ ఏం చేస్తుందనే విషయాలు సో అందులో మెంబర్గా ఉన్నటువంటి సీనియర్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారిని అడిగి తెలుసుకుందాం అనయ్య నమస్కారం సో ఇది అంటే మొన్న మీరు ఏదైతే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇవి ఈ విషయాలన్నీ కూడా మీరు బయటికి వెల్లడించారు ఆ అమ్మాయికి ఎవరైతే ఇక్కడ బాధితురాలుగా చెప్పబడుతున్న అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి సంబంధించి అంటే మామూలుగా అయితే చిత్రసీమకి ఏదైనా సరే ఇప్పుడు దాకా అనేక కేసులు మీ దగ్గరికి వస్తూ ఉంటాయి అనేక ఫిర్యాదులు అందుతూ ఉంటాయి ఏది కూడా పోలీస్ కేసు దాకా వెళ్లకుండా సాధారణంగా అక్కడికక్కడే మీరు పరిష్కారం చేసే దిశగా చేస్తూ ఉంటారు కదా ఇది ఎందుకు పోలీసు కేసు దాకా వెళ్ళింది మీ దృష్టికి వచ్చిన లేదు మనకి మన దానికి దీనికి రెండు తేడాలు ఉన్నాయి ఒకటేంటంటే రిడర్సల్ ప్యాన్లు మీరు కొత్తగా ఇప్పుడు వచ్చిందన్న ఇప్పుడు వచ్చింది కదా ఎయిటీన్లో వచ్చింది అప్పుడు మేము అప్పుడు ప్రెస్ మీట్ పెట్టాము చెప్పాము కూడా ప్యాన్లు ఉందని కాకపోతే మధ్యలో యాక్టివిటీస్ ఏమి తెలియలేదు అంటే గుప్తంగా ఉంచాలి ప్రెస్ మీట్ మేము బయటకి రాకూడదు రావాల్సిన అవసరం లేదు రాకూడదు కూడా ఈ మధ్య అంటే సమంత గారు దాని గురించి ప్రస్తావించారు కదా దాని నిబంధన అవి ఏం చేసింది దీనికి సంబంధించిన ప్యాన్ ఆ కి దానికి ఆవిడ అడిగిన దానికి సంబంధం లేదు అది మళ్ళీ వేరే కేసు అది ఆవిడ అడిగింది ఏంటంటే రిపోర్ట్ అది ఒక వేరే కమిటీ ఓకే గవర్నమెంట్ వేసిన కమిటీ అది వేరు ఓకే ఇది రిడ్రెస్సు ప్యానెల్ వేరు ఇది కూడా అదే టైంలో వేసిందే కదా ఆ టైంలోనే ఆ టైంలోనే సేమ్ ఎయిటీన్లో ఏసీ సో రిడ్రెస్ ప్యానల్లో ఇరవై ఐదు మంది మెంబర్స్ ఉంటారు కేస్ కేసుకి వేరు వేరే వాళ్ళు ఉంటారు ఐదు అవసరం సంబంధించిన వాళ్ళు ఏడుగురు ఎంతమందో కలిసి ఓకే ఓ ప్యానల్ ఈ ప్యానల్ మేము ఉన్నాం ఓకే ఈ కేసు వరకు మేము ఉన్నాం ఓకే తక్ యాప్స్లో వేరే వాళ్ళు ఉంటారు వాళ్ళు వాళ్ళు సాల్వ్ చేస్తూ ఉంటారు ఓకే సో జనరల్గా ఏంటంటే మేము గుప్తంగా ఉంచాలి పేర్లు ఎవరికి చెప్పుకో బయటకి చెప్పుకోవడం మా కేసు కూడా మా దగ్గర వచ్చి సాల్వ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు అయిపోతుంది ఓకే ఈ కేసు మా దగ్గర ఉండగానే పోలీసు కేసు అయింది అందుకని అప్పుడు మళ్ళీ మీడియా అంతా ఇండస్ట్రీ ఏం చేస్తుంది పట్టించుకోవట్లేదు అంటారని చెప్పి ఇట్లా రెడ్డిసల్ ప్యాన్ ఆల్రెడీ ఉంది వీఆర్ టేక్ టుక్అప్ దట్ కేసు అని చెప్పి దానికి బయటకు వచ్చాం లేకపోతే కాదు ఓకే తర్వాత మీరు అడిగినట్టు చాంబర్లో ఉన్నాయి బయటికి ఎందుకు రావాలి అన్నది ఏంటంటే ఛాంబర్లో ఉన్న కేసులు నిజంగా కోర్టులో కేసు ఉంటే మేము తీసుకోం కోర్టులో జోలికి వెళ్ళరు మీరు జోక్యం చేసుకోరు జోక్యం చేసుకోండి ఓకే మన దగ్గరకు వచ్చింది కూడా అంటే కోర్టు ఇది అవుతుంది కదా కోర్టు ధిక్కారం అవుతుందని దాన్ని సో బట్ మన దగ్గరికి వచ్చి వెళ్ళాలంటే మనం ఒక సచ్ ఒక జడ్జ్మెంట్ ఇస్తాం ఇచ్చినాక వాళ్ళకి నచ్చపోతే కోర్టుకి వెళ్ళొచ్చు వాళ్ళు ఓకే సో మన దగ్గర ఉండగా సైట్స్ కోర్టుకి వెళ్తే కోర్టుకి వెళ్ళింది కదా అని మనం వదిలేసి పంపించేస్తాం మనకి సంబంధం లేదని వదిలేస్తాం ఓకే దానికి బట్ రిడ్రసల్ ప్యానెల్కి వచ్చిన కేసు ఏంటంటే వచ్చిన కేసులు ఏమైనా అయితే వాళ్ళకి దే హ్యావ్ రైట్ టు గో టు పోలీస్ ఆల్సో ఓకే చట్టానికి పరిధిలోకి వెళ్తానికి వాళ్ళకి ఏదైతే చట్టం చేశారో రిడ్రసల్ ప్యానల్ కోసం ఆ చట్ట ప్రకారం దే రైట్ టు గో టు అంటే యాక్చువల్గా ఆమె ఎవరైతే ఉన్నారో పోలీసులు వెళ్ళకంటే ముందు మొత్తం మొత్తం ప్యానల్ ముందుకు వచ్చారు కదా ఫస్ట్ ముందు మన దగ్గరికి సో మీకు అదే మీరైతే ఏవైతే ఆ రోజు అంశాలు చెప్పారు కదా మిమ్మల్ని సంప్రదించారు ఫస్ట్ సో మీరు కూడా అంటే ఆయన్ని ఎవరైతే కొరియోగ్రాఫర్ ఉండారో ఆయన్ను కూడా మీరు సంప్రదించారా అప్పుడు కాదు ఇన్ టైం రాలేదు ఏదో మొత్తానికి చెప్తున్నారు కమ్యూనికేషన్ గ్యాప్ ఏదో వచ్చిందని చెప్పేసి ఏమన్నా కమ్యూనికేషన్ గ్యాప్ ఉందని నా పర్సనల్ ఫీలింగ్ వేరును వాళ్ళు ఆలోచించేది వేరుగా ఉంటుంది మనం పర్సనల్గా ఓ జడ్జ్మెంట్ కుర్చీలో కూర్చున్నప్పుడు ఒకటి అనుకుంటాం బయటకి ఒకటి అనుకుంటాం కదా సో పర్సనల్గా ఉన్నప్పుడు చెప్పాను నేను ఇది కరెక్ట్ కదా ఇద్దరికే చెప్పాము సో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే మనకేం చెప్తాం చేయండి అని చెప్పం కదా సో వాళ్ళు డిసిషన్ తీసుకున్నారు సీరియస్గా ఉంటాం ప్యానల్లోకి వెళ్తే మరి చూసుకోండి అని చెప్పాము ప్యానల్కి వచ్చారు కదా ఇప్పటికి అంటే ఇట్లా కోర్టు బయటే ఏమైనా కొన్ని ఏమైనా పరిష్కారం చేశారా ఏమన్నా మీ దగ్గరకు వచ్చిన కంప్లైంట్లు అవి ఇటువంటివి కూడా వచ్చినాయా లైంగిక వేధింపులకు సంబంధించి ఓకే సో కొన్ని నిజాలు కొన్ని ఉన్నాయి సో మొత్తానికి అవన్నీ కూడా అక్కడ అంతవరకే చేసేసి పంపి సో అంతవరకు సమస్య పోయినట్టే అవి ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే సో ఫస్ట్ టైం కాకపోతే ఇప్పుడు ఒక ఎంత పేరు పొందినటువంటి అంటే జాతీయ స్థాయిలో కూడా పేరు పొందినటువంటి కొరియోగ్రాఫర్ కదా సో ఇప్పుడు ఇది ఒక నిజంగానే ఏం కాబోతుంది ఒక నెల రోజుల క్రితమే మనం ఏం చెప్పలేం కదా ఇప్పుడు చూస్తాం స్టేట్మెంట్ తీసుకున్నా అబ్బాయి స్టేట్మెంట్ తీసుకున్నా ఇద్దరు స్టేట్మెంట్ తీసుకున్నాం మనం సాక్ష్యాలు చెక్ చేస్తున్నాం ఏమైతే అంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇద్దరులో ఎవరి వైపు ఎక్కువ న్యాయం ఉందని చెప్పి ఏదో అనిపిస్తుంది కదా మీకు తెలుస్తుంది కదా ఆధారాలు సాక్ష్యాలు ఇవన్నీ బట్టి ఇప్పుడు నేను నేను చెప్పేటప్పుడు నేను మన ఇద్దరికి చాలా గొడవ అయింది అనుకో నేను చెప్పినప్పుడు నేనే మంచి వాళ్ళు నువ్వు చెప్పినప్పుడు నువ్వే మంచివాళ్ళు ఎవరు వర్షం వాళ్ళు కరెక్ట్గా చెప్తున్నారు కదా కరెక్ట్ ఉంటారు మనం గబాలని ఇది ఇది అని చెప్పలేం కదా బట్ ఇది ఇట్లా చేస్తే ఏమవుతుంది అనేది ఇద్దరికి చెప్పాం మీరు సాల్వ్ చేసుకోకపోతే ప్రాబ్లమ్స్ పడతారు అనేది చెప్పాం మనం వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే కొంచెం అంటే వాళ్ళకి గురించి తెలిసిన వాళ్ళు సేమ్ ఆ డాన్సర్స్ యూనియన్లో వాళ్ళే ఇద్దరు కల మామూలుగా అయితే ఇద్దరు సహజీవనం చేస్తున్నారు నిజానికి ఇష్టపడే చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది చెప్తున్నటువంటి విషయం అదే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇది ఫస్ట్ మేము కేసు మేము ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఇది ఈ కేసు కేసుగా మేము తీసుకోవట్లేదు కేసు స్టడీగా తీసుకుంటున్నాం అని చెప్పాం ఓకే కేసు స్టడీగా తీసుకుని సినిమా ఇండస్ట్రీలో అంటే మన మిగతా ఇండస్ట్రీస్లో చాలా వరకు ఒక లాంటివి చేశారు రికమెండేషన్స్ చేశారు మనం కూడా రికమెండేషన్ చేస్తానికి ఏముంటుంది ఇప్పుడు ఎవరు తప్పు ఎవరు రైట్ అని మనం ఎవరు డెసిషన్లోకి రాలేదు ఇప్పుడే రావటానికి కూడా టైం ఉంది ఇంకా సో దీన్ని కే స్టడీగా తీసుకుని మనం ఏమి చేస్తే బాగుంటుంది ఇక మీద ఇటువంటి కేసులు రాకుండా ఉండటానికి ఇటువంటి పనులు ఎవరు చేయకుండా ఉండటానికి నిజం పక్కన పెట్టండి ఓకే నిజం అవుతానికి అవకాశాలు ఉన్నాయా లేవా ఒకవేళ నిజమైతే భవిష్యత్తులో ఎలా చేస్తే ఇటువంటి జరుగుతుంది ఈ కేసు కాదు అదేలేదు మిగతా అది బేసిక్ ఆ రోజు మేము చెప్పింది క్లుప్తంగా చెప్పింది కూడా ఇదే మేము స్టడీ కానీ దీన్ని టేకప్ వీళ్ళు ఎవరు తప్పు ఎవరు రైట్ అని మేము డిసిషన్ తీసుకోలేదు ఎవరు కేసు వస్తుంది వస్తుంది అది అయిపోతుంది ఏం జరగాలో అవుతుంది మొత్తం ప్యానల్ లెటర్ డిసైడ్ చేస్తే అట్లా డిసైడ్ అవుతుంది అదే నిజాలు అన్య అబద్ధాలు తెలిసిపోతాయి అండ్ ఎవరు తప్పైనా తప్పైన వాళ్ళని శిక్షించబడాలి అంతే కదా ఎవరైనా ఎవరికి అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం అయితే జరగాలి అన్యాయం జరిగిందో జరగలేదో కూడా తెలియాలి కదా అవును నాకు అన్యాయం జరిగిందని నేను నీ దగ్గరికి వచ్చాను నాకు నిజంగా జరిగిందో లేదో కూడా తేలాలి కదా అవును నాకు అన్యాయం జరిగిందని నేను వచ్చే కానీ అది అన్యాయం అని చెప్పి నేను సపోర్ట్ నువ్వు సపోర్ట్ చేయడానికి కూడా లేదు కదా కొన్ని అందులో కొన్ని ఫేక్ కూడా ఉండొచ్చు అవును కానీ సాధారణంగా చిత్రసీమకు సంబంధించి ఏదొచ్చినా కానీ ఒక వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఒక యూనియన్ వాళ్ళ యూనియన్కి వెళ్తారు ఒకళ్ళ అక్కడ కూడా పరిష్కారం కాకపోతే ఫెడరేషన్కి వెళ్తారు సో అక్కడ కూడా కాకపోతే అప్పుడు తీసుకుంటారు కానీ ఇక్కడ ఇక్కడ ఏం లేదు అట్లా ఏం లేదు ఇళ్ళే పోలీస్ స్టేషన్కి వెళ్ళే పోలీస్ స్టేషన్కి వెళ్తే మన దగ్గరికి వచ్చే మన దగ్గరికి వస్తే అవుట్ ఆఫ్ ది కోర్టు ఉన్న సినిమా సినిమా పెద్దలు అనుకునే కొంతమంది దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర పంచాయతీ సెటిల్ అయినాయి కూడా చాలా ఉన్నాయి ఓకే అంటే రకరకాలుగా అవుతూ ఉంటాయి మీరు చెప్పినట్టు యూనియన్కి వెళ్ళే కూడా అవుతూ ఉంటాయి ఓకే సో బట్ ఏంటంటే ఇప్పుడు పద్దెనిమిదిలో వచ్చిన చట్ట ప్రకారం పదమూడులో వచ్చిన చట్ట ప్రకారం రిడ్రసల్ ప్యానల్ కంపల్సరీగా ప్రతి యూనియన్లోనూ ఉండాలి ఓకే ప్రతి వర్క్ ప్లేస్లో ఏమేమి చేస్తా అంటే వర్క్ ప్లేస్లో జరిగే వాటికే మనకు సంబంధం ఈ రిడ్రసల్ ప్యానెల్కి వర్క్ ప్లేస్లో జరిగిన వాటికి మనకి సంబంధం లేదు మనం మాట్లాడటానికి మనకేం పరిధి లేదు సో అది అన్ని చోట్ల బెటర్ వర్క్ ప్లేస్ అన్ని చోట్ల మన దగ్గరే కాదు సినిమా ఇండస్ట్రీయే కాదు ప్రతి ఇండస్ట్రీలోనూ ప్రతి వ్యవస్థలోనూ ఇది పెట్టి తీరాలి కంపల్సరీ అంటే దీని మీద మామూలుగా అన్ని ఇట్లాంటి విషయాల మీద చిన్నమయ్య ఆమె సింగర్ చిన్నమయ్య గారు స్పందిస్తుంటారు ఆమె ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ స్పందించారు అంటే కోలీవుడ్ కంటే టాలీవుడ్ చాలా బెటరు దీన్ని ఈ కేసుని వచ్చినప్పుడు దీన్ని అడ్రస్ చేస్తున్నారు కోలీవుడ్లో నేను ఎప్పుడు మించో పోరాటం చేస్తున్నా కానీ నన్ను ఎవరు పట్టించుకున్న పాప అనుకోలేదని ఆమె ఒక ఎప్పుడు నుంచో చేస్తున్నారు మనకు తెలుసు ఆమె ఎవరి మీద పోరాటం చేస్తున్నారు ఒక ప్రఖ్యాత లిరిసిస్ట్ ఆయన గయ రచయిత సో ఆయన మీద ఆమె పోరాటం చేస్తూ వస్తున్నారు కానీ ఎవరు దాన్ని ఇంతవరకు సీరియస్గా తీసుకున్న పాపాన పోలేదు సో ఇప్పుడు బ్యాన్ అవును ఇక్కడ ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమెను బా బ్యాన్ చేయటం అనేది మన దగ్గర మెంబర్ మన దగ్గర కానీ ఆమె తరపున కూడా ఎవరు కూడా నిలబడినట్లుగా కూడా అక్కడ ఎవరు కూడా కనిపించలేదు అదే సో ఆమె సింగిల్ గానే ఆమె ఫైట్ చేస్తా ఫైట్ చేస్తానే ఉన్నారు అనుకుంటారు మన దగ్గర శోభ చేయట్లే అట్ అనుకుంటే మేకప్ ఉమెన్ శోభ మొదటి కార్డ్ ఇవ్వట్లేదు అని అప్పటి నుంచి చేస్తానుంది వైసీపీ రిటైర్మెంట్ ఏజ్ కూడా వచ్చింది ముప్పై నలభై కార్డు నలభై ఏళ్ళ నుంచి లేడీస్ కి చేయకూడదు అని చెప్పి నేను అప్పుడు సెక్రటరీగా ఉన్నప్పుడు ఫెడరేషన్ కి అప్పుడు మనం ఫెడరేషన్ నుంచి ఇచ్చాం కార్డు అయినా కూడా పని చేయనవ్వలేదు తర్వాత తర్వాత చేసింది నరేష్ గారికి పర్మనెంట్గా ఉండేది మేకప్ మేకప్ కదా నరేష్ పర్సనల్ టీవీ సీరియల్లో ఏ చేసుకుంటా సినిమాలు అప్పుడు చేస్తాం సో మొదటి నుంచి ఉమెన్ అంటే కొంచెం ఇది ఉంటుంది సో దానికి దీనికి సంబంధం లేదు అనుకోండి ఇది ఒక రకమైన కేసు దానికి కేసుకి దీనికి సంబంధం లేదు ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇందాక మధ్యలో మంచి డైవర్ట్ అయిపోయామని ఇద్దరు కలిసి ఉంటారు కలిసి ఉండటానికి అవసరానికి కలవటం వేరు అవసరానికంటే ఫోర్స్ చేసి కలవటం వేరు రేప్ అంటే వర్చువల్ అది ప్రాక్టికల్గా రేప్ అని కాదు నాకు నువ్వేమిస్తావు అని అడిగితే కూడా రేపే నేను ఇక్కడ పనిస్తాను నాకు నువ్వేమిస్తావు అన్నారు అది కూడా అవుతుంది అది కూడా అవుతుంది కానీ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా అవుతుంది చెప్తున్నాను కంప్లీట్ చేయను అట్లాగే ఇప్పుడు చట్ట ప్రకారం భార్య కూడా ఇష్టం లేకపోతే భార్య దగ్గరికి వెళ్తే కూడా రేపే అంటున్నారు ఇప్పుడు ఇష్టం లేనప్పుడు పింక్ సినిమా చూసాం కదా నో మీన్స్ నో అని సో ఏదైనా రేపు కిందే వస్తుంది రేపండి రేపు అనగానే ప్రాక్టికల్గా రేపు చేసేసారా రేపు వాళ్ళు ఇష్టం సహజనం చేయొచ్చు చాలామంది సహజనాలు చేస్తున్నారు ఇప్పుడు సహజనం చేసినాక విడిపోయిన తర్వాత నాకు ఇష్టం లేదు అనుకో నేను ఇంకోళ్ళతో కలిసి వెళ్తాను ఇప్పుడు నా అబ్బాయితోనో అమ్మాయితోనో విడిపోయి ఇంకొక అబ్బాయితోనో అమ్మాయితోనో ఉంటున్నాను ఉంటే వీళ్ళు నేను వదిలిపెట్టలేకుండా నాకు వస్తావా సస్తావా అంటే కూడా రేపు అది కూడా కేసే కదా ఇప్పుడు మనకి ఇష్టం ఉన్న రోజులు కలిసి ఉన్నాం ఇష్టం ఉన్న రోజులు కలిసి ఉన్నారు కదా ఇప్పుడు ఎందుకు రారు అంటే దానికి ఏంటి అర్థం నాకు ఇష్టం ఒకవేళ ఇష్టం ఉన్నప్పుడు కలిసి కలిసి ఉన్నారు ఓకే విడిపోయిన తర్వాత నేను బలవంతంగా నన్ను అలా చేశారు అని ఎవరన్నా అందులో ఒకరు పెడితే అప్పుడేంటి పరిస్థితి అట్లా కాదు అది పెడితే తప్పు అది అది పెడితే తప్పు అలా కూడా జరుగుతున్నాయి వెళ్ళిపోయినాక అదే చెప్తున్నా అవన్నీ తప్పు కింద తీసుకుంటారు తప్పులు తప్పు కింద తీసుకుంటారు ఒప్పును ఒప్పు కింద తీసుకుంటారు విడిపోయిన తర్వాత నువ్వు విడిపోవటానికి వీలు లేదు నువ్వు నా దగ్గరికి వస్తావు సస్తావు అంటే కేసే కదా మరి ఇక్కడ అలాగే జరిగిందని కదా ఇక్కడ ఇక్కడ యాక్చువల్గా జరిగింది సహజీవనం యాక్చువల్గా అని కదా మరి కాకపోతే ఇప్పుడు అంటే ఈయనకి సంబంధించినటువంటి ఏదైతే ఒక బలమైనటువంటి ఇష్యూ ఏదంటే అంటే ఈ మొదలైనప్పుడు ఆ అమ్మాయి మైనరు అనేది ఒక ప్రధానమైనటువంటి కీలకాంశంగా మారింది సో అలాంటప్పుడు ఇతను బయటకు వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయి కేసు నుంచి అనేది కూడా ఒకటి అయ్యి రావచ్చు రాకపోవచ్చు రావాలి పోవచ్చు ఏదైతే ఉందో అది ఉంటుంది అంటే సీరియస్నెస్ ఉంటుంది కానీ రెండు రోజుల తర్వాత చెప్తే ఎంతవరకు అది ఉంటుంది ఎంతవరకు ప్రూవ్ అవుతుంది చూడాలి కదా అంటే మొత్తం మీరు ఒక అంటే రీడ్రస్ ప్యానల్ లో ఉన్న పక్కన పెట్టినా కానీ మైనర్ కేసు మనకు సంబంధం లేదు అదే నేను అంటే ఒకవేళ మైనర్ కేసు మనకు సంబంధం లేదు రీడ్రస్ ప్యానల్ కి సంబంధం లేదు అది వాళ్ళు చూసుకునేది ఇక పోలీసులు కోర్టులో చూసుకోవాలి చట్టాలు చూసుకోవాలి అదే మీరు ఇక్కడ ఏంటంటే మనకు వచ్చిన కేసు కానీ మీడియాలో కూడా చూశారు నన్ను పని చేసుకునివ్వటం లేదు అనేది ఆమె కంటెన్షన్ నేను సంబంధం లేదు మా ఇద్దరికి విడిపోయాము విడిపోయిన కాడి నుంచి మమ్మల్ని పని చేసుకునివ్వటం లేదు అనేది ఆమె కంటెన్షన్ దాని మీద తప్ప మిగిలిన పెళ్లి చేసుకోమని మతం మార్చుకోమని చెప్పి వేధించారు అని కూడా పెట్టారు కదా అవన్నీ అంతకు ముందు సరైనవి అయిపోయినాక విడిపోయినా విడిపోయాం కదా విడిపోయిన పని నేను చేసుకుంటే నన్ను చేసుకునేవట్లేదు అనేది అమ్మాయికి నిజమాబద్ధం అనేది తేలాలి కదా ఇప్పుడు ఇప్పుడు దీని దీనికి సంబంధించి ఒక హీరో ఒక డైరెక్టర్ కూడా అమ్మాయికి అభయం ఇచ్చారు మేము పక్కన ఉంటాం మీకు అని చెప్పేసి కూడా వస్తున్న దాన్ని ఎలా చూడాలి మనం ఇచ్చారని ఎవరు చెప్పారు ఊరికి అనుకుంటాం మనం అనుకుంటాం కానీ ఎందుకు ఝాన్సీ గారు చెప్పారు కదా ఎవరో ఇప్పుడు ఎట్లా చెప్పారు నువ్వు ఉన్నాయ